దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మే తల పెట్టవోయ్, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్ తల పెట్టవోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. పాడి పంటలు పొంగి పొర్లే దారిలోను పాటు పడవోయ్, తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషోయ్. ఈసురోమని మనుషులుంటే దేశమే గతి బాగుపడునోయ్. జల్దుకొని కళలెల్ల నేర్చుకు దేశీ సరుకులు నించవోయ్, దేశీ సరుకులు నించవోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. అన్ని దేశాల్ క్రమ్మవలెనోయ్ దేశీ సరుకుల నమ్మవలెనోయ్, డబ్బు తేలేనట్టి నరులకు కీర్తి సంపదలబ్బవోయి. వెనుక చూసిన కార్యమేమోయ్ మంచి గతమున కొంచెమేనోయ్, మందగించక ముందు అడుగై వెనక పడితే వెనకేనోయి, వెనక పడితే వెనకేనోయి. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. పూను స్పర్ధను విద్యలందే వైరములు వాణిజ్యమందే, వ్యర్థ కలహం పెంచబోకోయ్ కత్తి వైరం కాల్చవోయి. దేశాభిమానం నాకు కద్దని వట్టి గొప్పలు చెప్పుకోకోయ్, పూని ఏదైనాను ఒక మేల్ కూర్చి జనులకు చూపవోయి, కూర్చి జనులకు చూపవోయి. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా.
ఓర్వలేమి పిశాచి దేశం మూలుగులు పీల్చేసెనోయి. వరుల మేలుకు సంతసిస్తూ ఐకమత్యం నేర్చవోయి. పరుల కలిమికి పొర్లి ఏడ్చే పాపికెక్కడ సుఖం కద్దోయి. ఒకరి మేల్ తన మేల నెంచే నేర్పరికి మేల్ కొల్లలోయి, నేర్పరికి మేల్ కొల్లలోయి. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. సొంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోడుపడవోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయి. చెట్టపట్టాల్ పట్టుకుని దేశస్థులంతా నడువవలెనోయ్. అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్. అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా. మతం వేరైతేను ఏమోయ్ మనసు ఒకటై మనుషులుంటే. మతమన్నది లేచి పెరిగి లోకమున రాణించునోయి. దేశమని ఎడి దొడ్డ వృక్షం ప్రేమలను పూలెత్తవలెనోయ్. నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెనోయ్. నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెనోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. ఆకులందున అణగి మణగి కవిత కోయిల పలకవలెనోయ్. పలుకులను విని దేశమందభిమానములు మొలకెత్తవలెనోయ్. పలుకులను విని దేశమందభిమానములు మొలకెత్తవలెనోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టబోయి. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా.